కల్లూరు మండలం ఎంఆర్ఓ కార్యాలయంలో బోగస్ పట్టాలని పుట్టించిన వారిని పట్టుకొని శిక్షించాలని సమాచార హక్కు పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి ఎన్కే జయన్న జిల్లా ఉన్నతాధికారులను కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో బోగస్ పట్టాదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జయన్న మాట్లాడుతూ కల్లూరు మండలం ఉలిందకొండ గ్రామ పరిధిలోని రెండు వందల ఎనభై మూడు, రెండు వందల ఎనభై నాలుగు సర్వే నెంబర్లలో యాభై మూడు, నూట డెబ్బై మూడు, నూట డెబ్బై నాలుగు ఫ్లాట్లతో పాటు అనేక స్థలాలపై బోగస్ పట్టాలు పుట్టించి యథేచ్ఛగా బోయ సుబ్బలక్ష్మి, బోయ పద్మావతి, బోయ శ్రీనివాసులు అమ్ముకుంటున్నారని కల్లూరు మండలం ఎంఆర్ఓ గారికి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం సిగ్గుచేటన్నారు. బోగస్ పట్టాలను పుట్టించిన వారిపై చర్యలు తీసుకోకపోతే కల్లూరు ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని జయన్న హెచ్చరించారు.
మా ఉలిందకొండ గ్రామంలో గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలకు మా ఇంటి పక్కన ఉన్న స్థలము వేరే వాళ్ళు ఆక్రమించుకొని మా స్థలం అని వాళ్ళు వేరే వాళ్ళకు అమ్మి మాపై దౌర్జన్యాలు చేస్తూ మాపై అక్రమ మళ్ళీ కేసులు కూడా బనాయిస్తూ స్టేషన్లో మేము పోయి రిపోర్ట్ ఇస్తే కూడా మాది తీసుకోవడం లేదు స్టేషన్లో. మా మా స్థలం మాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం మాది మాకు కేటాయించి మా మాకు పట్టాలు మంజూరు చేయమని మేము రెవెన్యూ అధికారులకు కలెక్టర్ గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఆ యొక్క మాకు మంజూరు చేసి మా పట్టాలు మాకు ఇప్పిస్తే మాకు అంతకన్నా కావాల్సినది ఏమీ వద్దు. మాపై దౌర్జన్యాలు చేస్తున్న వాళ్లకు ఆ అక్రమ స్థలాన్ని కేటాయించిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోమని కూడా మేము కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి మేము విన్నవించుకుంటున్నాం
మీ వారికి
విన్నవించుకుంటున్నాం. దాని ప్రకారంగా వాళ్ళు ఇప్పటికి కూడా ఇరవై మూడు రోజు ఇరవై మూడో తారీఖున మేము కలెక్టర్ గారు కూడా ఒక అర్జీ కూడా ఇచ్చినాము. దానిపై కూడా స్పందించడం లేదు. ఇటు కలెక్టర్ కానీ ఇటు రెవెన్యూ అధికారులు కానీ స్పందించడం లేదు. కానీ అవి విక్రయించుకుంటున్న వాళ్ళు కేటాయించుకున్న దౌర్జన్యాలకు పాల్పడిన వారి పై కూడా మేము చర్య తీసుకోమని కూడా మేము రెవెన్యూ అధికారులకు మేము కోరుకుంటున్నాము. కానీ వాళ్ళని
నమస్కారం. మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్తున్నారు.
మాది ఉలిందకొండ. మాకు ఇట్లా గవర్నమెంట్ ఇచ్చిన స్థలాల్లో ప్రభుత్వం ఇచ్చిన స్థలము వేరే వాళ్ళు మా ఆక్రమించుకున్నారు.
ఇచ్చిన స్థలం వేరే వాళ్ళకు
వేరే వాళ్ళు మా దాంట్లో వస్తున్నారు. మాకి మా
దౌర్జన్యకాండ పుట్టిస్తున్నారు.
దౌర్జన్యం నుండి వస్తున్నారు. మా స్థలం మాకు ఇచ్చేటట్టు.
ఉలిందకొండ గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం సర్వే నంబర్ రెండు వందల ఎనభై మూడు, రెండు వందల ఎనభై నాలుగు పైకి బడుగు బలహీన వర్గాల వరకు ఫ్లాట్లు కేటాయించి పట్టాలు పంపిణీ చేశారు. ఆ ఫ్లాట్లలో ఫ్లాట్ నెంబర్ యాభై మూడు, ఫ్లాట్ నెంబర్ నూట డెబ్బై మూడు, నూట డెబ్బై నాలుగు, అదేవిధంగా రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల తొంభై, మూడు వందల నాలుగు, మూడు వందల పదకొండు, మూడు వందల పన్నెండు, మూడు వందల ఇరవై ఆరు, మూడు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల తొంభై తొమ్మిది, ఇట్లా చాలా ఫ్లాట్లను అక్రమంగా పట్టాలు పుట్టించి ఆ పొదుపు group book keeper Subbalakshmi survey number రెండు వందల యాభై మూడు, రెండు వందల ఇరవై నాలుగు పైకి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వరకు ఫ్లాట్లు కేటాయించింది. ఆ ఫ్లాట్లలో ఫ్లాట్ నెంబర్ యాభై మూడు, నూట డెబ్బై నాలుగు, నూట డెబ్బై మూడు, నూట ఎనభై ఐదు, నూట ఎనభై నాలుగు, రెండు వందల తొంభై ఒకటి, మూడు వందల ఆరు, మూడు వందల నాలుగు, రెండు వందల ఇరవై ఎనిమిది, ఇట్లా చాలా ఫ్లాట్లని, ఖాళీగా ఉన్న ఫ్లాట్లని అక్రమంగా పట్టాలు పుట్టించుకొని దాన్ని డీలరు పద్మావతి, అదేవిధంగా పొదుపు గ్రూపు బుక్ కీపరు సుబ్బలక్ష్మి, బోయ శ్రీనివాసులు అని వారు పట్టాలు పుట్టించుకొని అది విక్రయిస్తున్నారు. దీనిపైన మేము గతంలో జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికారులకు కలిసి ఎన్నో అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. వాళ్ళ యొక్క ఆగడాలు ఇట్లా మితిమీరిపోతున్నాయి. యథేచ్ఛగా వాళ్ళు అక్రమాలు చేస్తూనే ఉన్నారు. దీనిపైన పోలీస్ అధికారులు కూడా దిమ్మ తిరిగినట్టు ఉన్నారు. ఏమంటే ఇది మాది మా పరిధి కాదు, ఇది సుప్రీం డిస్ప్యూట్ కాబట్టి మీరు ఎంఆర్ఓని కలిసండి లేదా కోర్టుకు పోండి అని చెప్తున్నారు. మేము ఎంఆర్ఓని కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అక్రమంగా పట్టాలు పుట్టి చంపుతున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకొని గ్రామంలో స్థలాలు లేని పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు ఎన్కే జయన్న, సమాచార హక్కు పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి.